హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో టిప్పు మీకు 100% వర్క్ అవుతుంది. ఎలర్జీ కానీ, దురద కానీ, మంట, స్కిన్కి ఇలాంటివి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వండి. నేను మొన్న వాషింగ్ మిషన్ వీడియో పెట్టాను కదా, ఇంకా తమ్నైల్ పెట్టాను. ఆ వీడియో చూడకపోతే చూడండి. దాంట్లో ఆల్రెడీ చెప్పాను, అమ్మకి చేతులు బాగాలేదు, బట్టలు అవి వాష్ చేయలేదు, మిషన్ తీసుకున్నాం అనేసి. ఇది అలర్జీ ఎందుకు వచ్చింది అనేది చెప్తాను ఫస్ట్. తర్వాత నేను రెండు టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ రెండు బాగా వర్క్ అవుతాయి, ఒకదానికంటే ఒకటి ఇంకా బాగా వర్క్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ నేను తులసాకులు కోస్తున్నాను కదా, ఫస్ట్ తులసాకులతో చేసుకునే రసం ఒకటి, తర్వాత కుప్పింటాకులతో చేసుకునే రసం ఒకటి. ఎలా అప్లై చేయాలో చెప్తాను. ఫస్ట్ అమ్మ చేతులు అలా అవ్వడానికి రీజన్ ఏంటంటే, అలర్జీ నార్మల్ అలర్జీ కాదు, లిక్విడ్స్ వల్ల వచ్చిన కెమికల్ లిక్విడ్స్ ఉంటాయి కదా, విమ్ లిక్విడ్ కానీ బట్టలు ఉతికేటప్పుడు ఇలాంటి డిటర్జెంట్స్ ఇవి వాడడం వల్ల తన చెయ్యి అలా అయిపోతుంది. మేము హాస్పిటల్స్కి వాటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఆయింట్మెంట్స్ ఇస్తున్నారు, అవి ఇస్తున్నారు, ఇవి ఇస్తున్నారు, కానీ అన్నీ యూస్ చేసేసాం మేము. యూస్ చేసినా కానీ ఎలాంటి యూజ్ లేదు. లాస్ట్కి ఫైనల్గా ఇది యూస్ చేయడం వల్ల తగ్గింది. ఇప్పుడు గిన్నెలు కడిగినా కానీ చేతికి ఏమి ఇబ్బంది లేదు, బాగుంది. నేను వీడియో క్లిప్ కూడా యాడ్ చేయడం ఇష్టం లేదు, మీలో ఎవరు నమ్మరని చెప్పి నేను ఆ కొంచెం వీడియో కూడా క్లిప్ యాడ్ చేశాను. ఇప్పటికే చాలా తగ్గిపోయిన తర్వాత అలా నల్లగా ప్యాచెస్లా పడింది. అంతకుముందు అయితే స్కిన్ చాలా రెడ్గా అయిపోయి మంట పుట్టేసేది. ఇది ఇక్కడ చూపిస్తున్న చెట్టు పేరు కుప్పింటాకు, పిప్పన్నాకు అని కూడా అంటారు. పిప్పని నొప్పి వచ్చినా దీన్ని క్రష్ చేసి పిప్పన్లో పెడితే నొప్పి వెంటనే తగ్గిపోతుంది. ఇది మామూలుగా మేము మొక్కలు వేసామట. ఇది కుండీల్లో కూడా పెరుగుతుంది. చాలా ఆయుర్వేదిక్ బెనిఫిట్స్ ఉన్న మొక్క అన్నమాట. కంపల్సరీ మీరు ఒకవేళ ఎవరైనా అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా ఈ మొక్కను పెంచుకోండి. పిల్లలకి కానీ ఎక్కడైనా చిన్న అలర్జీ లాగా దురదలాగా వచ్చినా దీన్ని కొంచెం రఫ్ చేసి లేదంటే బాడీకి అప్లై చేసి రుద్దితే అది వెంటనే తగ్గిపోతుంది అన్నమాట. మన ఇంట్లో పెంచుకున్నదైనా బురద మట్టి అంటుకుంటాయి కాబట్టి వాటిని బాగా వాష్ చేసేసి బురద అంతా క్లీన్ అయిపోయిన తర్వాత వేళ్ళు అవి తీసేసి ఆకులు మాత్రమే మనం మిక్సీ జార్లో వేసి వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ని కూడా మసాలాలు వేసేది కాకుండా జ్యూసర్లో వేసుకుంటే బాగుంటుంది. కారం అది మళ్ళీ స్కిన్కి ఇబ్బంది అవుతుంది కదా, లేదంటే రోట్లో వేసి కూడా దంచుకోవచ్చు. ఈ రసాన్ని తీసి ఈ రసాన్ని మనం ఏదైనా బాటిల్లో పెట్టి 2-3 రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని కొంచెం కొంచెం తీసుకుని వాడుకోవచ్చు. మరీ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకూడదు. తులసి రసాన్ని అయినా నెక్స్ట్ పిప్పంటాకు రసాన్ని అయినా వాడుకోవచ్చు. కానీ తులసి రసం కంటే పిప్పంటాకు రసం ఇంకా ఇంకో 50% ఎక్కువగా ఎక్స్ట్రా బాగా పనిచేస్తుంది అనమాట. దీంట్లో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా మనం కూరలోకి వాడేది, మార్కెట్లో కొనేది కాకుండా దంచిన పసుపు మనం మిల్లులో ఆడించుకుంటాం కదా, పసుపు కొమ్ములు యూస్ చేసి అది మాత్రమే వేయాలి. అలా అయితేనే తగ్గుతుంది అన్నమాట. కావాలి అనుకుంటే మనం కొన్ని పసుపు కొమ్ములు తీసుకొచ్చి క్రష్ చేసుకొని మిక్సీలో వేసేస్తే పసుపు అవుతుంది, దాన్నైనా వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లం ఉంటే యూస్ చేసుకోండి. Thank you for watching.